Hello to all, అందరూ ఎలా ఉన్నారు? నూట ఎనిమిది బిందెలతో గంగాభిషేకం జరిపించుకున్న మా గంగమ్మ తల్లి అందరూ చూసేయండి. మా చల్లని తల్లి, మమ్మల్ని ఎల్లవేళలా సంరక్షిస్తూ ఉండే మా అమ్మ గంగమ్మ తల్లి. మంచిగా కోరిన కోరికలు నిజాయితీగా మంచి ఉంటే తోడుగా ఉండి నెరవేర్చే మా చల్లని తల్లి మా గంగమ్మ తల్లి. ఎక్కడికైనా వెళ్ళే ముందు అమ్మ మేము పని మీద వెళ్తున్నాం, ఆ పని పూర్తయ్యేలా చూడు తల్లి అంటే అది ఖచ్చితంగా మనం నమ్మకంగా వెళ్ళామే అంటే ఆ తల్లే నిజం చేస్తుంది. ఒకటి, మనం కోరిన కోరికలో ఎటువంటి చెడు ఉండకూడదు, అప్పుడే ఆ తల్లి సంరక్షిస్తూ ఉంటుందన్నమాట. మాకు మేము ఎక్కడికైనా వెళ్ళే ముందు ఆ తల్లికి నమస్కరించుకొని బయటికి వెళ్తే ఆ పని జరగదు అన్న అసలు ఆలోచనే ఉండదు. ఎందుకంటే మా అమ్మ ఖచ్చితంగా నెరవేరుస్తుంది అన్న నమ్మకం మాది. గంగమ్మ తల్లి నూట ఎనిమిది బిందెలతో అభిషేకం జలాభిషేకం అందుకుంటున్నారు. అయితే ఆ వీడియో నా దగ్గర లేదు, కానీ బయలుదేరినప్పుడు వీడియో అయితే ఉంది, అప్లోడ్ చేసిన. ప్లీజ్ వీడియో చూసి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.